అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ CM Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు కొన్ని కోట్ల రూపాయలను ఇప్పటికే 6,300 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క ప్రకటన అయితే చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులు తీసుకోవచ్చని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంతేకాకుండా ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడని వారు కూడా ఇలా చేస్తే మనకు డబ్బులు వస్తాయని కూడా ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, అన్నదాత సుఖీభవ పథకానికి ఎంత డబ్బులు కేటాయించారు, ఏ తేదీ నుంచి డబ్బులు వస్తాయి, ఏ తేదీ నుంచి డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎప్పుడెప్పుడా అని అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అంటే అప్డేట్ ఇచ్చినట్టే ఇచ్చి డేట్ అనేది ఇంకా ఎక్కడా కూడా ఫిక్స్ చేయకపోవడం మనకు గతంలో అయితే చూసాం. మనకి ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో CM Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఆయన తాజాగా మనకు ఈ యొక్క డబ్బులకు అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు నిధులైతే కేటాయించడం జరిగింది. అసెంబ్లీ బడ్జెట్లో దాదాపు 2,600 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి 2,600 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా ముఖ్యంగా ఏ రైతులైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మార్చి నెలలో అప్లై చేసుకుంటారో ఆ వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఒకసారి మీరు గమనించుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీకు ఎందుకు డబ్బులు రావనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం కూడా స్పందించి రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి మనకు సిద్ధంగా అయ్యి మనకు రైతులందరికీ కూడా దాదాపు 2300 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఈ డబ్బులు కేటాయింపులో భాగంగా రైతులందరికీ కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. ఎందుకంటే ముందుగా మనం అప్లై చేసుకోవాలి కదా, మీరు అప్లై చేసుకుంటేనే కదా మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. మరి అప్లై చేసుకుంటేనే డబ్బులు వస్తాయని చెప్పింది. మరి రైతులు ఎలా అప్లై చేసుకోవాలంటే ఇప్పటికే మీరు రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుని ఉండాలి. అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందనమాట, దీన్ని మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకుంటే కనుక మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు దీని ద్వారా అందడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పారు. కాబట్టి మీరు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు కనుక ఇలా దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు తెలిపినటువంటి నేపథ్యంలో మీరు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు యొక్క ఐడి అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ కార్డు కనుక మీకు వస్తేనే మీరు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు పొందడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ కార్డు అనేది మీరు తప్పకుండా తీసుకోవాలని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుని అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఇక నేను ముందు వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను, ప్రతి వీడియోలో కూడా, మళ్ళీ మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఎందుకంటే మనకి ఇప్పటికే మీరు వీడియోస్ చూసి వివరాలు అయితే తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు రావాలంటే మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్తో పాటు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు అయితే రావట్లేదు. మరి ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు రావు. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోవాలి. తప్పకుండా ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయబోతోంది. ఇక ప్రధాని మోదీ గారు కూడా ఈ డబ్బుల కోసం డబ్బులు విడుదల చేశారు కదా, రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఒకసారి మీరు చెక్ చేసుకుని పిఎం కిసాన్ డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ మీకు పిఎం కిసాన్ జమ కాకుండా ఉంటే మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ప్రాబ్లం ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు చాలా ఈజీగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఇక్కడ డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే అందాయి. ఇక రైతులు కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, మాకు ఈ డబ్బులు వస్తే బాగుంటుందని. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదల కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలను ఇప్పటికే కేటాయించింది. ఈ 6,300 కోట్ల రూపాయలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. అనేక పథకాల ద్వారా మీకు నిధులు అయితే వేయబోతున్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఇది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకుంటూ ఉండండి. కాబట్టి మీరు తప్పకుండా మీకు ప్రతి సంవత్సరము కూడా మనకు కొన్ని కోట్ల రూపాయలనైతే రైతులకు నేరుగా ఏపీ ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తాయి, మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది ఏపీ ప్రభుత్వం CM Chandra Babu నాయుడు గారు అయితే విడుదల చేస్తున్నారు. కాబట్టి మీరు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు తీసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకప్పుడే క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకుని ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. రైతులు ఒకసారి గుర్తుంచుకుని, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, చేసుకున్న రైతులు చేసుకుంటున్నారు, మరి చేసుకోలేని రైతులు అయితే అలాగే ఉండిపోతున్నారు. ఒకసారి ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అయితే రాబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.